హాయ్ హాయ్ అండి, good evening. Hi hi, good evening friends. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి.
మా డాడీ ఫోన్ చేసి గోపి
Hi Anjali, good evening. Cinema చూసావా? Like done, first like, first comment. వచ్చిన అమ్మ వాళ్ళ ఇంటికి?
మా నాన్న ఫోన్ చేసి గోపి
అదిగో దాని నుంచి తీసుకో, అందులో నుంచి కొంచెం చూసా, కొంచెమే చూసావా?
చెప్తాను.
ఎలా అనిపించింది కొంచెం చూసినా కూడా? వచ్చినారు, ఏమని చెప్పినారంట? బాగుందని చెప్పిండ్రా?
Nine one six six zero eight zero.
సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్.
హాయ్ హాయ్ అండి మణికంఠ గారు. త్రీ వీక్స్ తర్వాత రమ్మన్నారు. అలా కాదు, ఇప్పుడు ఎలా ఉందని చెప్పిండ్రు? బాగుందని చెప్పిండ్రా?
ఆగు, మా డాడీ ఫోన్ చేస్తున్నా.
Thank you Manikanta గారు సెకండ్ లైక్ ఇచ్చినందుకు. బాగుందంట. అదే బాగుందా ఏమని చెప్పిండ్రు కొంచెం, అంటే ఏమన్నా ప్రాబ్లమా అని అందుకు అడిగాను. తిన్నారా? ఇంకా లేదు. శ్రీకాంత్ తమ్ముడు hi, good evening. Third like ఇచ్చావా? Thank you so much తమ్ముడు. వర్షం పడుతుందా? ఏం వర్షం పడట్లేదు ఈడ. అందరూ ఏడపోయారక్క, అందరూ దారి తప్పిపోయారు తమ్ముడు. ఏం చేద్దాం, మన లైఫ్ ఎవరో చోట్ల లేరు, అందరూ బిజీ బిజీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఏం చేద్దాం, బాధగా అనిపిస్తుంది తమ్ముడు నాకు. తిన్నావా తమ్ముడు? ఎక్కడ డ్యూటీలో ఉన్నావా? షాప్లో, ఇంటి దగ్గర ఉన్నావా? Fourth like done. Thank you so much తమ్ముడు. రాజు తమ్ముడు లైక్ ఇచ్చినందుకు thank you. ఏంటో అంజలి చేసింది, డిలీట్ చేసింది, మిస్టేక్ వచ్చి.